Hi, welcome to mom's kitchen. Today mom's కిచెన్లో కరివేపాకు రైస్ ప్రిపేర్ చేశాను. ఇలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరివేపాకు రైస్ ఎలా చేసుకోవాలో చూడండి. ఇక రైస్ ఉడికించి తీసుకున్నాను. ఇందులోనే సాల్ట్ వేసి కలిపి తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఇందులో టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. మినపప్పు అలాగే కందిపప్పు టూ స్పూన్స్ వేసుకోండి. ఇందులోనే టూ స్పూన్స్ వరకు ధనియాలు, అర టీ స్పూన్ వరకు మిరియాలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇందులోనే మూడు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. టూ స్పూన్స్ వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం చింతపండుని కూడా వేసుకోండి. ఇందులోనే అరకప్పు వరకు కరివేపాకుని వేసుకోవాలి. నీట్గా వాష్ చేసి తీసుకున్నాను. ఈ కరివేపాకు వేసుకొని క్రిస్పీగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో వన్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. ఇందులోనే మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు అర టీ స్పూన్ వరకు వేసుకోండి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. కావాలి అనుకుంటే పసుపు కూడా వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ కరివేపాకు పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రైస్ కలిపెట్టుకున్న రైస్ తీసుకోండి. ఈ రైస్లో నేను సాల్ట్ వేసి కలుపుకున్నాను. ఇలా రైస్ని మొత్తం కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచిగా మొత్తం కూడా కలిపేసుకోవాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకొని ఇలా వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు మార్నింగ్ హెల్తీగా బ్రేక్ఫాస్ట్లోకి ప్రిపేర్ చేయాలంటే టైం లేనప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.